ఏపీలో కూటమి పాలనపై ఘాటు వ్యాఖ్యలు చేశారు వైసీపీ అధ్యక్షుడు జగన్. రెడ్ బుక్ అంటూ ప్రజల గొంతు నొక్కేస్తున్నారని అన్నారు. ఏపీ ఆర్థిక వ్యవస్థ తిరోగమనంలో ఉందన్నారు వైఎస్ జగన్. పాలన ప్రజల కోసమా దోపిడీదారుల కోసమా అంటూ ప్రశ్నించారు. రైతులకు అందాల్సిన ఎరువులు బ్లాక్ మార్కెట్ కి తరలి వెళుతున్నాయన్నారు. కుప్పంలోని రైతుల పరిస్థితి దారుణంగా ఉందన్నారు జగన్. వైసీపీ పాలనలో ఎప్పుడూ యూరియా కోసం రైతులు రోడ్డెక్కలేదు ఈ విధంగా అన్నారు. ఎరువులను టీడీపీ నాయకులే పక్కదారి పట్టించి అమ్ముకుంటున్నారని తెలిపారు. రెండు వందల యాభై కోట్ల స్కామ్ ఇది అన్నారు జగన్. దోచుకో పంచుకో తినుకో అన్న విధంగా ప్రభుత్వ తీరుందని విమర్శించారు. సంపద సృష్టిస్తానని చెప్పి చంద్రబాబు ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులను పప్పు బెల్లాలకు అమ్మేస్తున్నారన్నారు జగన్.
ఒకవైపు ఇంత దారుణంగా పనిచేస్తూ ఇచ్చిన హామీలన్నీ కూడా మోసం చేస్తూ ఎగ్గొడుతూ, ఇంకోవైపున super six, super seven, super hit అంటూ సంబరాలు అంటాడు. నిజంగా ఆశ్చర్యం నాకు. నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అబద్ధాలు ఆడగలిగిన తీరు చూస్తే కళ్ళార్పకుండా అబద్ధాలు ఆడగలుగుతాడు. ఏమాత్రం కూడా జంకు బొంకు ఎక్కడ ఏమి ఉండవు. కళ్ళార్పకుండా అబద్ధాలు ఆడగలిగిన వ్యక్తి ఆయన ఒకడే. ఒకవైపున మోసం చేస్తున్నాడు, ఒకవైపున ఎగ్గొడుతున్నాడు, మరోవైపున super six, super seven, super hit అంటూ సంబరాలు అంటున్నాడు. నిజంగా super six, super seven utter flop అని చెప్పి ప్రజలందరికీ కూడా అర్థమైంది, ప్రజలందరికీ కూడా తెలుసు. అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాకు నిజంగా బలవంతపు విజయోత్సవాలు, అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాకు నిజంగా బలవంతపు విజయోత్సవాలు నిజంగా ఎలా ఉంటాయి అన్నది అనంతపూర్లో చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నది చూస్తే అర్థమవుతుంది.
ఏపీలో యూరియా కొరత తీవ్రంగా ఉందని ప్రభుత్వం ఎరువులు సరఫరా చేస్తుంటే రైతులు రోడ్డెక్కేవారా అని మాజీ సీఎం జగన్ ప్రశ్నించారు. కుప్పంలోనూ రైతుల పరిస్థితి దారుణంగా ఉందన్నారు ఆయన. వైసీపీ పాలనలో ఎప్పుడూ రైతులు ఇలా రోడ్డెక్కలేదని, అప్పుడు లేని రైతు కష్టాలు ఇప్పుడెందుకు వచ్చాయంటున్నారు జగన్.
అసలు రైతులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మీరు గన ఎరువులను అందించాల్సిన ఎరువులను అందించి ఉండింటే అసలు ఈ పరిస్థితే ఉండేది కాదు కదా. ఏ రైతు రోడ్డు ఎక్కే పరిస్థితే ఉండేది కాదు కదా. అన్నమయ్య జిల్లా మదనపల్లెలో క్యూ లైన్లో పరిస్థితి ఇది.
చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది. ఏడన్నా దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు. కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు, కనీసం ఆయన ఆయన సొంత కాన్స్టిట్యున్సీ రైతుల పరిస్థితి అట్టుందనంట. ఇది వ్యవసాయ శాఖ మంత్రి కాన్స్టిట్యున్సీ, శ్రీకాకుళం జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గం టెక్కలిలో పరిస్థితి అది. క్యూ లైన్లలో ఇద్దరు ఏదైనా బాయోగి ఏదైనా చూసుకొని దుంకుతే బెటరు. వైఎస్ఆర్సీపీ పాలనలో ఐదేళ్లలో ఎప్పుడైనా ఎక్కడైనా రైతులు ఇలా ఎరువుల కోసం రోడ్డెక్కడం ఎక్కడైనా చూశారా అని అడుగుతా ఉన్నా.
ఎరువులను టీడీపీ నాయకులే పక్కదారి పట్టించి అమ్ముకుంటున్నారని జగన్ ఆరోపించారు. ఎరువులను బ్లాక్ చేసి కొరత సృష్టించి బ్లాక్లో అమ్ముతున్నారని అన్నారు. రాష్ట్రంలో రెండు వందల యాభై కోట్ల యూరియా స్కామ్ జరుగుతోందని, బ్లాక్ మార్కెటింగ్ పై కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవటం లేదన్నారు జగన్.
రెండు వందల అరవై ఏడు రూపాయలు బస్తా యూరియా ఉంటే దానికి దానికన్నా రెండు వందల రూపాయలు అధికంగా, రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అధికంగా దాన్ని బ్లాక్ చేసి స్కేర్సిటీ క్రియేట్ చేసి బ్లాక్లో అమ్ముతా ఉన్న పరిస్థితి. ఇలా బ్లాక్ మార్కెట్లో ఎరువులు అమ్మడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రోత్సహించడం ద్వారా డైరెక్ట్గా భాగస్వామి కావడం వల్ల దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ ఇది. రైతులను పీడించి స్కాములు చేసి కింద నుంచి పైదాకా అందరూ పంచుకున్నారు. ఈరోజు దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి స్కాములో భాగ భాగస్వామి అయి దీన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. పై పైన మాటలు మాట్లాడతారు, తూతూ మంత్రాలే చేస్తారు తప్ప ఎక్కడా చిత్తశుద్ధితో తనిఖీలు ఉండవు. ఎక్కడా చిత్తశుద్ధితో ఎవరిని కూడా ఎవరి మీద చర్యలు ఉండవు.
రెండు వేల పంతొమ్మిది వరకు మూడు సార్లు సీఎంగా చేసిన చంద్రబాబు ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కట్టించలేదు అన్నారు జగన్. వైసీపీ హయాంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు తీసుకొస్తే చంద్రబాబు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తున్నారని అన్నారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేయడము అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే ప్రజల బాగోగుల పట్ల లెక్కలేనితనం అన్నది ఒక కారణమైతే, రెండోది ఏమిటి అని అంటే తారాస్థాయికి చేరిన ఆయన అవినీతికి ఇదొక పరాకాష్ట. Just imagine a situation where government hospital లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్స్, అనైతిక ప్రైవేట్ హాస్పిటల్స్ ఛార్జ్ చేసే రేట్లు తట్టుకోగలుగుతారా? ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్కు చెక్కు పెట్టడం, This is the responsibility of the government. అంటే మా ప్రభుత్వం రాక మునుపు రెండు వేల పంతొమ్మిది నాటికే చంద్రబాబు నాయుడు అప్పటికే మూడు సార్లు ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. అప్పటికే కనీసం ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా తీసుకొచ్చాడా? ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా కట్టాడా?